రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఏదైతే విద్యార్థి పక్షపాతిగా అదేవిధంగా ఈ 30,000 ఉద్యోగాలు నింపుతూ, అదేవిధంగా స్కిల్ యూనివర్సిటీ కానీ, అదేవిధంగా విద్యార్థుల కోరిక మేరకు వాళ్ళు చదువుకోవడానికి కానీ, వాళ్ళు జాబ్లకు ప్రిపేర్ కావడం కానీ, దీనికోసం గ్రూప్ 2 వాయిదా వేయడం విషయంలో కానీ, అదేవిధంగా డిఎస్సి నిర్వహణ విషయంలో కానీ ఒక మంచి చక్కటి నిర్ణయాలు తీసుకున్నారు. అదేవిధంగా జాబ్ క్యాలెండర్ విషయానికి వస్తే అది ప్రధానంగా కాంగ్రెస్ ఉన్నప్పుడు, మన బీఆర్ఎస్ ఉన్నటువంటి పీరియడ్లో ప్రధానంగా ప్రతి ఒక్క విద్యార్థి సంఘం కానీ కాంగ్రెస్ కానీ ప్రధానంగా డిమాండ్ చేసినటువంటి విషయం జాబ్ క్యాలెండర్ను వేయాలనేది. కానీ ప్రభుత్వం వచ్చిన వెంటనే 6 నెలల పీరియడ్లోనే జాబ్ క్యాలెండర్ను ప్రకటిస్తూ ఈ రోజున రేవంత్ రెడ్డి గారు విద్యార్థుల పక్షపాతిగా ఈరోజు ఉన్నారు. అదేవిధంగా ప్రధానంగా తెలంగాణ రాష్ట్రంలో అవుట్సోర్సింగ్ ఉద్యోగులుగా ఉన్నటువంటి వారు 3 లక్షల మంది ఉద్యోగులుగా ఉన్నారు. వాళ్ళు వివిధ విభాగాల్లో ప్రతి ఒక్క వింగ్లో వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు. మేము ఒకటి కోరుతా ఉన్నాం గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారిని, ప్రతి ఒక్క విద్యార్థి పక్షపాతిగా, విద్యార్థి తన అన్నగా, తన కుటుంబ పెద్దగా మిమ్మల్ని భావిస్తూ ఉన్నారు రేవంత్ రెడ్డి గారు. మేము ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, అవుట్సోర్సింగ్ ఉద్యోగులుగా ఉన్నటువంటి వారిని ఏజెన్సీ వ్యవస్థ అనేది రద్దు చేసి వారి యొక్క దోపిడీని నియంత్రణ చేయాల్సిన అవసరం ఉన్నది. మేము ఒకటే కోరుతా ఉన్నాం, 3 లక్షల కుటుంబాలు ఈ రోజు ఆనందపడతాయి. అవుట్సోర్సింగ్ విధానాన్ని తీసేసి ప్రభుత్వ పరంగా మీరే నిర్వహించేటట్టు ఒక కార్పొరేషన్ అనౌన్స్ చేస్తూ, వివిధ కార్పొరేషన్లు, ఆర్టీసీ కార్పొరేషన్ ఉంది, సివిల్ సప్లై కార్పొరేషన్ ఉంది, ఈ విధంగా అన్ని కార్పొరేషన్లు ఏ విధంగానైతే ఉద్యోగులు ఉన్నారో ఈ యొక్క ప్రతి వింగ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క జిల్లాకు సంబంధించినటువంటి వింగ్లో ప్రతి విభాగంలో ఉన్నటువంటి అవుట్సోర్సింగ్ వివిధ విభాగాల్లో వివిధ స్థాయిల్లో ఉన్నటువంటి వారిని వాళ్ళను మీ యొక్క ఆధీనంలోకి తీసుకొని వారి యొక్క జీతాలు చెల్లింపులో, వాళ్ళ యొక్క పిఎఫ్, ఈఎస్ఐ, జిఎస్టీల చెల్లింపులో ప్రభుత్వ భాగస్వామిగా ఉండాలి. కానీ ఏజెన్సీ వ్యవస్థను, ఈ యొక్క ఏజెన్సీలు పుట్టగొడుగు లెక్క పుట్టుకొచ్చినాయి. అందులో మేము ప్రత్యక్షంగా వాటిని అబ్జర్వ్ చేస్తే చాలా దోపిడీ గురవుతున్నా ఉన్నారు. గత ప్రభుత్వంలో మేము చెప్తా ఉన్నాం, స్వయంగా మేమే చెప్తా ఉన్నాం, మేము అందులో తరిచి చూస్తే చాలా ఇబ్బందులు అవుతా ఉన్నాయి. మేము అన్ని ఏజెన్సీలు అనట్లేదు, కొన్ని ఏజెన్సీలు మంచిగా నీట్గానే పనిచేస్తూ ఉన్నా కూడా దాదాపుగా కొన్ని ఏళ్ల నుంచి ఉన్నటువంటి ఏజెన్సీలు దోపిడీ చేస్తూ ఉన్నాయి. అయ్యా, మేము ఒకటే కోరుతా ఉన్నాము, మీరు విద్యార్థి పక్షపాతే, మీరు మా కుటుంబ పెద్దనే, మీరు మా అన్ననే. ఈ యొక్క అవుట్సోర్సింగ్ విధానాన్ని తక్షణమే తీసేసి దీన్ని ఒక కార్పొరేషన్గా అనౌన్స్ చేసి దీన్ని అధికారుల చేతుల్లో నడిచేటట్టుగా, మీ యొక్క చేతుల్లో నడిచేటట్టుగా చూడాలని మేము గౌరవనీయులు పెద్దలు రేవంత్ రెడ్డి గారిని కోరుతా ఉన్నాము. అవుట్సోర్సింగ్ ఉద్యోగుల పక్షాన ఈ మధ్య మా యొక్క తెలంగాణ నిరుద్యోగ జేఏసీ పక్షాన మా యొక్క చైర్మన్ కోటూరి మానవతారాయ్ గారి ఆధ్వర్యంలో మేము హైదరాబాద్లో త్వరలోనే రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేసి వారందరితోటి సమావేశమై రేవంత్ రెడ్డి గారిని కూడా కలవడానికి అన్నగారు టైం తీసుకుంటా ఉన్నారు. అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు మేము అండగా వారి యొక్క కార్పొరేషన్కు సాధనకు మేము కృషి చేస్తూ రేవంత్ రెడ్డి గారి దగ్గరికి వీళ్ళని తీసుకుని వెళ్ళడం కూడా జరుగుతూ ఉంది. మేడారం సుధాకర్, తెలంగాణ నిరుద్యోగ జేఏసీ.